యూనియన్ పెట్టుకునే హక్కు బ్రిటిష్ వాడితోనే కొట్లాడి సాధించారు. అప్పుడు ఈ మార్కెట్లు లేవు. మార్కెట్లు పెట్టుకునేటటువంటి హక్కు భారతదేశంలో బ్రిటిష్ వాడు వెళ్ళిపోయిన తర్వాత మన ఆధీనంలో భారతదేశం వచ్చినాక ఇండియా గవర్నమెంట్తో కొట్లాడి మార్కెట్ పెట్టుకునే హక్కును మనం సాధించుకున్నాం, మార్కెట్లు సాధించుకున్నాం, ఇంకా అనేక చట్టాల్ని మనం సాధించుకున్నాం. కానీ వాళ్ళ ఉన్న గవర్నమెంట్లు ఒక్కొక్క చట్టం అన్నీ కూడా తీసేసుకున్నాం. పనిచేసినోడికి రూపాయి ఇవ్వమంటే చేతులు వస్తలేవు ప్రభుత్వాలకు. కానీ పని చేయకుండా మేము ఇంట్లో కూర్చుంటామంటే నీకు పెన్షన్ రూపంలో రెండు వేలు ఇస్తాం, నువ్వు ఇంట్లో పండుకో అంటున్నావు. పెన్షన్ ఇస్తాం రెండు వేలు, నువ్వు ఇంట్లో పండుకో. నేను పని చేస్తున్నా పని చేస్తున్నా కాబట్టి నా కష్టానికి తగ్గ ఫలితం ఇయ్యు అని చెప్పేసి అంటే అది మాత్రం అడగొద్దు అని చెప్పేసి ఇవాళ కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్లు చెప్తా ఉన్నాయి. కాబట్టి మనం ఏమంటున్నామంటే పనిచేసేటటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో పని ద్వారానే గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, పని చేయడం ద్వారానే కుటుంబం బతుకుతుంది. దీని ద్వారా కుటుంబానికి అదే రకంగా ప్రభుత్వానికి రెండు రకాల ఉపయోగాలు జరుగుతాయి. కాబట్టి పనిచేసే వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి మనం అంటున్నాం, ప్రభుత్వ మార్కెట్లను ప్రోత్సహించాలని చెప్పేసి మనం అంటున్నాం. కానీ మార్కెట్లను ప్రైవేట్ పరం చేస్తా అని చెప్పేసి మోడీ చెప్తున్నాడు. మోడీ మొన్న కొత్త చట్టం తీసుకొచ్చిండు పార్లమెంట్లో, రైతులకు వ్యతిరేకంగా మూడు చట్టాలు తీసుకొచ్చిండు. ఆ తీసుకొచ్చిన మూడు చట్టాల్లో మార్కెటింగ్ చట్టం కూడా ఉన్నది. ఏంది, ఎవడైనా కోటీశ్వరులు ఒక మూడు నుంచి ఐదు కోట్లు పది కోట్లు పెట్టుబడి పెట్టదలిగి సిద్ధమైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి మార్కెట్ యార్డులన్నీ వాళ్ళ చేతిలో పెట్టదలిగి సిద్ధంగా ఉన్నామని మోడీ చట్టం తీసుకొచ్చారు. దానికి వ్యతిరేకంగా దాదాపు పద్నాలుగు నెలలు అప్పుడు ఢిల్లీ చుట్టుపక్కల పంజాబు, హర్యానా, అదే రకంగా ఉత్తరప్రదేశ్కు సంబంధించి, బీహార్కు సంబంధించి, బెంగాల్కు సంబంధించి, మన తెలంగాణ నుంచి కూడా అనేక మంది రైతులు పోయి పద్నాలుగు నెలలు ఆడ పోరాటం చేశారు. దాంట్లో వందల మంది చనిపోయినారు. చనిపోయినా చలిని, కరోనాను కూడా లెక్క చేయకుండా పోరాటం చేయడం వల్ల ఆ చట్టాలు రద్దు చేయలేదు, పక్కన పెట్టిండు. మేము ఏ రకంగానైనా సరే ప్రైవేట్ వ్యక్తుల్ని తీసుకొచ్చేటటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకించి ఖచ్చితంగా మన ఆధ్వర్యంలో మన కంట్రోల్లోనే ఉండాలనేటటువంటి ఆలోచనతోనే మనం మార్కెట్ పాలక వర్గం మీద, అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం. ఇన్ని రోజులు పేర్లు లేకుండా ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ మనం ఒక నోట్ ఫైల్ పెట్టినాం, మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం ప్రభు మీ మార్కెట్ పాలక వర్గానికి, కమిషనర్. మార్కెట్లో ఎంతమంది కూరగాయల వర్తకులు కూరగాయలు అమ్ముతున్నారో వాళ్ళందరి పేర్లు రాష్ట్ర కమిషనర్ ద్వారా మా అందరికి కూడా వైదా రూపంలో ఇవ్వాలని చెప్పేసి.
చట్ట రూపంలో ఇవ్వాలనేది మనం వాళ్ళకి ప్రతిపాదన పెట్టడం జరిగింది. దానికి పాలకవర్గం కూడా అంగీకరించి అంగీకరించి ఇప్పటి వరకు ఉన్నటువంటి పద్ధతిలో కాకుండా అవసరమైతే మేము కిరాయి కట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కడతామని మొదటి నుంచి చెప్తున్నాం. కిరాయి కడితే మనకు కూడా హక్కు వస్తుంది, కొట్లాడేటటువంటి అధికారం వస్తుంది, హక్కు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రైవేట్ వ్యాపారస్తులు కట్టినంత కిరాయి మనం కట్టలేము. కానీ ఒక రిటైల్ కూరగాయల వర్తకులు ఇవాళ సంగారెడ్డిలో కానీ, సిద్దిపేటలో కానీ, మెదక్లో కానీ, హైదరాబాద్లో కానీ అక్కడ కూరగాయల వర్తకులు మార్కెట్ యార్డ్లో ఏ రకమైనటువంటి కిరాయి ఇచ్చి అక్కడ వాళ్ళు కూరగాయలు అమ్ముతున్నారు, ఆ పద్ధతుల్లో nizamabadలో కూడా మేము అమ్మడానికి సిద్ధంగా ఉన్నాం, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అనేది మనం మన యూనియన్ తరఫున మెమోరాండాలు ఇచ్చినాం. దానికి పాలక వర్గం కూడా అంగీకరించింది. మార్కెట్ సెక్రటరీ గారు కూడా దానికి అంగీకరించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి నోట్ ఫైల్ కూడా కమిషనర్ గారి దగ్గరికి వాళ్ళు పంపడం జరిగింది. ఆ ప్రయత్నంలో మన యూనియన్ నాయకత్వం, మేము ఏఐటీయూసీగా ఆ ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి అధికారికంగానే మనం ఇక్కడ కూర్చుండేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఒకవేళ దాంట్లో ఇంకా వాళ్ళు ఏదైనా వేరే ఆలోచన చేస్తే మనం పోరాటానికి కూడా దానికి వ్యతిరేకంగా సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటివరకైతే పాజిటివ్ గానే వాళ్ళు ఉన్నారు. ఇదే పాజిటివ్ గా ఉండాలని మనం కోరుకుంటాం.